Hi views, నిన్న అన్నా సెబాస్టియన్ ఎలా చనిపోయింది, Work Pressure ఎలా ఉండిద్ది ఏంటి అని చెప్పేసి ఒక వీడియో ఇచ్చున్నాం. దాని కింద కొంతమంది కామెంట్లు పెట్టారు. ఆ EY company, Ernst and Young company వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ పాపం వాళ్ళు పెట్టున్నారు, హెవీ Work Pressure అని చెప్పుకొచ్చారు. కొంతమంది లక్కీలే మేము బయటపడ్డామని చెప్పుకొచ్చున్నారు. అదే సమయంలో ఇంకొంతమంది కామెంట్లు పెట్టారు, సార్ Work Pressure అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు అండ్ టెక్నికల్ అని అనుకుంటూ ఉంటారు, దారుణమైన Work Pressure బ్యాంకర్ల మీద ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది బ్యాంకర్లు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. దాని గురించి మీరు లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలి అన్నారు. 2 రోజులండి నాకున్నటువంటి బ్యాంకింగ్ ఫ్రెండ్స్లో క్లర్కులు ఉన్నారు, మేనేజర్లు ఉన్నారు. వీళ్ళతో మొత్తం మాట్లాడిన మూమెంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, అసలు మన భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ దాని యొక్క మూలం సిద్ధాంతం అనేది ఏదైతే ఉందో, మూల సిద్ధాంతం, బేసిక్ ప్రిన్సిపల్, అదే మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. అసలు లేదు అసలు. ఇప్పుడు బ్యాంక్ అంటే ఏంటి చెప్పండి? నేను డబ్బులు దాచుకుంటాను, డిపాజిట్, నేను డబ్బులు తీసుకుంటాను, విత్డ్రా. తర్వాత నేను డిపాజిట్ చేసిన డబ్బు మీద నాకు ఇంట్రెస్ట్ ఇస్తున్నారు అనుకుందాం. ఇంట్రెస్ట్ ఎలా ఇస్తారు? ఆ డబ్బులని వేరే వాళ్ళకి లోను ఇస్తారు, రైట్? ఇందులో మరో రకరకాల లోన్లు, హౌస్ లోను, వెహికల్ లోను, ఇలా. పూర్వకాలంలో అంటే, పూర్వకాలం నథింగ్ బట్ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ వరకు లోన్లు అన్నప్పుడు ఏంటంటే agriculture loan, house loan, business loan, that's it. ఇక ఆ తర్వాత వచ్చేసి వెహికల్ లోన్, ఆ లోన్, ఈ లోన్ రకరకాలు వచ్చేసింది. సో ఇప్పుడు మెయిన్ ఏంటి, డిపాజిట్లు, విత్డ్రాలు, లోన్ ఇవ్వడం అనేది అరౌండ్ నాకు తెలిసి బ్యాంకింగ్ సెక్టార్లో 5 to 10% నడుస్తుంది. మిగతా 90% ఏంటి అంటే mutual funds, demat accounts, credit కార్డులు, ఇక అడ్డదిడ్డంగా ఉన్నటువంటి లోన్లు, తర్వాత జనరల్ ఇన్సూరెన్స్, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్, ఇవి. ఇందులో మరల ఒక బ్రాంచ్ హెడ్ ఉన్నాడు అనుకుందాం. జనరల్గా బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించి అవార్డు స్టాఫ్, ఆఫీస్ స్టాఫ్ అని అంటారు. Sorry, manager, officer staff, right. ఈ అవార్డు స్టాఫ్ అన్నప్పుడు వచ్చేసి క్లర్కులు అండ్ మెసెంజర్లు. మెసెంజర్ అంటే ఆఫీస్లో ఫైల్స్ అటు ఇటు మూవ్ చేసే వాళ్ళు అంటారు, లైక్ వాళ్ళు. ఇక అసిస్టెంట్ మేనేజర్ దగ్గర నుంచి మేనేజర్, ఇంకా పైన ఉంటాడు వీళ్ళంతా కూడా వచ్చేసి ఆఫీసర్ స్టాఫ్ అన్నట్టు అనుకోవచ్చు. ఇందులో ఈ క్లర్కులు కావచ్చు, లేదంటే మెసెంజర్లు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి వర్కింగ్ అవర్స్ ఉంటాయి. అదైన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, అంత Work Pressure కూడా ఉండదు వాళ్ళ మీద. ఇక ఈ బ్రాంచ్కి సంబంధించి హెడ్ ఉన్నారు కదా, మేనేజర్ క్యాడర్ అనుకుందాం, వారికి ఈ బ్రాంచ్ పైన వచ్చేసి రీజనల్ బిజినెస్ ఆఫీస్ అని ఉంటుందండి. దానిపైన వచ్చేసి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్, దానిపైన వచ్చేసి లోకల్ హెడ్ ఆఫీస్, దానిపైన కార్పొరేట్ ఆఫీస్.
ఇందులో గతంలో లోకల్ హెడ్ ఆఫీస్ వాళ్ళు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ వాళ్ళు అడిగి ఉండేవాళ్ళు స్టేటస్ ఏంటి అని. వాళ్ళు ఈ రీజనల్ బిజినెస్ ఆఫీస్ వాళ్ళని అడుగుతారట, వాళ్ళు బ్రాంచ్ వాళ్ళని అడుగుతారట. ఇప్పుడు సిస్టమ్ ఎలా ఉంది అంటే ప్రతి బ్యాంక్కి అటాచ్ అయ్యి జనరల్ ఇన్సూరెన్స్ వాళ్ళు, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు, లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు, క్రెడిట్ కార్డు వాళ్ళు, గోల్డ్ లోన్ వాళ్ళు, ఈ లోన్ డిపార్ట్మెంట్ తాలూకు మొత్తం ఉంటారు స్టాఫ్. చిన్నవైతే బయట ఉంటారు, బయట ఫీల్డ్లో తిరుగుతూ, పెద్దవి అనుకోండి దానిలో సెపరేట్ వింగ్స్ అని ఉంటాయి. వీళ్ళకి ఈ బ్రాంచ్ మేనేజర్ బ్యాంకర్ అతనే సమాధానం చెప్పాలి. పైన రీజనల్ బిజినెస్ ఆఫీస్ వాళ్ళు చెప్పినప్పుడు అడిగినప్పుడు ఇతనే సమాధానం చెప్పాలి. ఆ పైన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అడిగినప్పుడు ఇతనే సమాధానం చెప్పాలి. లోకల్ హెడ్ ఆఫీసర్ వాళ్ళకి ఇతనే సమాధానం చెప్పాలి. ఒక branch manager morning 9 or 9:30 or 10కి బ్యాంకుకి వెళ్తే అతను నైట్ వచ్చేసరికి ఏ సమయం అయితే ఏంటో కూడా ఇప్పటికీ తెలియదండి చాలామందికి అయితే. మొత్తం అతనే కంప్లీట్ చేసుకోవాలి. ఆ రోజు డిపాజిట్స్ ఎంత, విత్డ్రాల్ ఎంత, లోన్లు ఎంత, గోల్డ్ లోన్ ఏంటి, హౌస్ లోన్ ఏంటి, వెహికల్ లోన్ ఏంటి, ఇవన్నీ చూసుకోవడంతో పాటు కేంద్రానికి సంబంధించిన కొన్ని సంక్షేమ పథకాలు ఉంటూ ఉంటాయి. వాటి తాలూకు లోన్ డిస్బర్స్మెంట్ ఎంత అయింది, దాని తాలూకు వచ్చేసి ఎంతమంది ఇక్కడ వాళ్ళు లబ్ధిదారులు ఉన్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాలంట. ఇందులో భాగంగా ఆ మేళ ఈ మేళ, ఆ డే ఈ డే అంటూ ఉంటాయి. ఇలా చూసుకుంటూ ఉంటే ప్రతి దానికి కూడా ఇక్కడ అకౌంటబిలిటీ ఆ బ్రాంచ్ మేనేజర్ తీసుకోవాలి. మన భారతదేశంలో కొన్ని లక్షల బ్రాంచ్లు ఉన్నాయి బ్యాంకులకు సంబంధించి. నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంకులు కానీ ఈ నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానీ వీటికి సంబంధించి బ్రాంచ్లు ఉంటూ ఉంటాయి. ఈ బ్రాంచ్లో ఉండే బ్రాంచ్ హెడ్ ఉన్నాడు చూశారు, అతను అండ్ అతని తరఫునటువంటి నెక్స్ట్ ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్, వీళ్ళదే రెస్పాన్సిబిలిటీ అంతా కూడా. ఆ రోజు టార్గెట్ ఎంతవరకు ఫుల్ఫిల్ అయి ఉన్నారు ఏంటి. మరల ఇక్కడ ఒక మాట చెప్పాలా, ఈ general insurance, life insurance, mutual funds ఇవి చేసే స్టాఫ్ ఉన్నారే వాళ్ళు అవుట్ సోర్సింగ్ అన్నట్టు. వాళ్ళకి జీతాలు బ్యాంకే ఇచ్చేది, బట్ వాళ్ళు బ్యాంకుకి సంబంధించి శాశ్వత ఉద్యోగి కాదనమాట. ఈ క్లర్కులకి యూనియన్స్ ఉంటాయి, మేనేజర్లకు వాళ్ళకి యూనియన్స్ ఉంటాయి, ఎవరు బైలాస్ మళ్ళీ వాళ్ళకు ఉంటాయి, దానికి తగ్గట్టు వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉంటారు. ఈరోజు బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, కోర్ బ్యాంకింగ్ అన్నది ఏదైతే ఉందో దాని యొక్క మెయిన్ ప్రిన్సిపల్ బేసిక్ ఏంటి, డిపాజిట్, విత్డ్రా, లోన్స్ అంతే. బట్ ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్ ఏంటి, ఇన్సూరెన్స్లు ఏంటి, క్రెడిట్ కార్డులు ఏంటి, లోన్లు, ఆ లోన్లు కూడా ఎటువంటివి, గోల్డ్ లోన్లు, వెహికల్ లోన్లు, అలా చెప్పుకున్నది హౌస్ లోన్లు, మార్టిగేజ్ లోన్లు, లైక్ ఇవన్నీ టార్గెట్లు ఏంటి అసలు. ఈ టార్గెట్లన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటా పోతే అతని లైఫ్ స్పాన్ తగ్గిద్దండి. హెవీ Work Pressure కదా, ఎంతమందికి సమాధానం చెప్పుకుంటే వాళ్ళు, ఎంతమందికి అది హ్యాండిల్ చేయగలగాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరలా మధ్యలో లోకల్గా ఉండే పొలిటీషియను, లోకల్గా ఉండే లీడరు, లేదంటే లోకల్గా ఉండే రిపోర్టరు, లోకల్గా ఉండే పోలీసులు, మళ్ళీ వాళ్ళు వచ్చేసి సెపరేట్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలన్నా మరలా ఇదే బ్రాంచ్ మేనేజర్ అడుగుతారు. ఫాలోఅప్ మరలా ఇతనే చేసుకోవాలి.
సో ఇంత ప్రెజర్ నాకు తెలిసి ఎవరి మీద ఉండదేమో. ఒకనొక మూమెంట్లో నేను బస్సులో ట్రావెల్ చేసేవాడిని కదా, హైదరాబాద్ సిటీ బస్సులో. ఆ కండక్టర్ చూసి అనుకున్నాను, బాబోయ్ ప్రపంచం కష్టమైన జాబ్ ఇదే అనుకుంటా అని. అది కనపడుతుంది. ఇలా కనపడకుండా ఉన్నవి ఏంట్రా అంటే, ఇదిగో సాఫ్ట్వేర్ జాబ్లో వచ్చేసి వాళ్ళకి ఇచ్చే ప్రాజెక్ట్కి సంబంధించి వాళ్ళకి ఇచ్చే టాస్కులు. నేను ఈ అమ్మాయి అన్నా సెబాస్టియన్కి సంబంధించేసి ఆమె ఆడిటింగ్ డిపార్ట్మెంట్లో వచ్చి వాళ్ళకి ఇచ్చే టాస్కులు. ఇప్పుడు వచ్చే చూసుకుంటూ ఉంటే బ్యాంకర్లకు సంబంధించి చూస్తే ప్రతిరోజు ప్రతి క్షణము వాళ్ళకి టాస్క్ మీద టాస్క్, టాస్క్ మీద టాస్క్. వాళ్ళు ఫోన్ చేసి ఈ టాస్క్, వీళ్ళు ఫోన్ చేసి ఈ టాస్క్, అదేందా ఇదేందా, ఏమంటారు, ఆ టార్గెట్ ఫుల్ అయ్యావా, ఈ టార్గెట్ రీచ్ అయ్యావా, అవును ఆ డిస్బర్స్మెంట్ ఎంతవరకు వచ్చింది, ఇది వచ్చేసి కేంద్రం చెప్పింది కదా వాళ్ళకి ఇవ్వాలంటే కదా, ఇచ్చారా లేదా. సో ఇలా ఈలోపు ఏమవుతుంది, వీళ్ళ దగ్గర క్లరికల్ స్టాఫ్ ఉంటారు కదా మేనేజర్లకి, వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇన్సూరెన్స్ వాళ్ళకి సంబంధించి, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళకి సంబంధించి వాళ్ళకి లీడ్ ఇవ్వండి అయ్యా అన్నట్టు వీళ్ళ దగ్గరకు వచ్చి కస్టమర్లలో డేటాబేస్ వీళ్ళ దగ్గర ఉండేది కాబట్టి వాళ్ళు ఎవరు ఏంటని ఆ ఫోన్ నెంబర్లు ఇవ్వటం కావచ్చు, లేదన్నప్పుడు వాళ్ళకు ఒక మాట చెప్పి మోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, జనరల్ ఇన్సూరెన్స్ అండి మీకు హెల్ప్ అయింది, హెల్త్ ఇన్సూరెన్స్ అండి మీకు హెల్ప్ అయింది, లైఫ్ ఇన్సూరెన్స్ మీకు హెల్ప్ అయింది, ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయి అని వాళ్ళకి చెప్తే మళ్ళీ అప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతారు. కాబట్టి మీరు ఒక బ్రాంచ్కి వెళ్ళండి, ఒక బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ క్రాస్ చెక్ చేసుకోండి. మనకి విత్డ్రాలకు సంబంధించి ఒక కౌంటర్ ఉంటుంది, డిపాజిట్ సంబంధించి ఒక కౌంటర్ ఉంటుంది, మిగతా కౌంటర్లు మొత్తం అసలు ఏంటి ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి వెళ్ళి. ఒకప్పుడు బ్యాంక్ అంటే విత్డ్రాలు, డిపాజిట్, ఆ తర్వాత వచ్చేసి ఏదైనా వర్క్ చేసేది ఉంటే వాళ్ళు, ఆ తర్వాత మేనేజర్, అంతే. ఇప్పుడు ఏంటండి ఎన్ని కౌంటర్లు అండి అసలు, ఏ కౌంటర్లో ఎవరు ఏ పని చేస్తున్నారో తెలియదు, బట్ కంటిన్యూగా ఏదో వర్క్ చేస్తూనే ఉంటారు వాళ్ళు. మళ్ళీ వీటన్నిటికి పైన ఉండేది మేనేజర్. చూస్తేనే మేనేజర్ ఖాళీగా ఉన్నాడు అనిపిస్తూ ఉండేది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వర్క్ స్టేటస్ మొత్తం చూసుకుంటూనే ఉండాలి, టార్గెట్ రీచ్ అయ్యాం లేదా చూసుకుంటూ ఉండాలి. సో అలా రీజనల్ బిజినెస్ ఆఫీస్ వాళ్ళకి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ వాళ్ళకి, లోకల్ హెడ్ ఆఫీస్ వాళ్ళకి అందరికి అతనే సమాధానం చెప్పుకుంటా పోవాలి. నా ఫ్రెండ్ సర్కిల్లో ఈ మేనేజర్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ దేశంలో మన ట్రాన్స్ఫర్ మళ్ళీ వాళ్ళకి. అదే క్లర్క్గా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళకి వచ్చేసి మహా అయితే జిల్లా, జిల్లా పక్కన జిల్లా, అంతకుమించి ఉండవు. సో ఈ బ్యాంకర్స్ అన్నప్పుడు ఈ ఆఫీసర్ స్టాఫ్ అన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళకి సంబంధించి హెవీ Work Pressure and ఎక్కడ పడితే అక్కడ ట్రాన్స్ఫర్లు, అండ్ ప్రతిదానికి మళ్ళీ అకౌంటబిలిటీ వీళ్ళదే. సో కేంద్రం వచ్చేసి మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ కార్పొరేట్ జాబులు, టెక్నికల్ జాబులు అవి కాదు, ముందు వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సింది, ముందు వాళ్ళు మనసు పెట్టి మనుషుల్ని చావనీయకుండా ఆపాల్సింది, వర్క్ ప్రెజర్ అనేది తగ్గించాల్సింది ఈ బ్యాంకర్ల మీద. మొన్న మధ్య మనం చూసాం కదా, ఎవడ పడితే వాడు లోన్లు వందల కోట్లు వేల కోట్లు ఎగ్గొడతా పోతా ఉంటే ఎవర్రా దీనికి రెస్పాన్సిబిలిటీ అంటే మరలా మేనేజర్లే. ఇదిగో ఈ బ్రాంచ్ మేనేజర్లు, మా అంటే ఆ పైన ఇంకో మేనేజర్లు. ఎందుకురా ఈ రకంగా అంటే జస్ట్ ఒక పొలిటీషియన్ ఫోన్ చేసి ఒక మాట చెప్పాడు, వీడు లోన్ ఇచ్చాడు. పొలిటీషియన్ మాట వీడు వచ్చేసి మొత్తం రిటర్న్ ఫార్మాట్ కదా, సో ఇతని రెస్పాన్సిబిలిటీ.
ఇందులో ఇక ఆడవాళ్ళు కనుక్కున్నాడు పాపం, వాళ్ళ టార్చర్ ఇంకా ఘోరం పాపం వాళ్ళకైతే. పిల్లలు, భర్త, ఇంటి పనులు. జస్ట్ ఇందాక ఫోన్ చేశాను మా ఫ్రెండ్కి, తను వచ్చేసి తమిళనాడులో ఎక్కడో ఉంటుంది, వాళ్ళు ఉండేది బెంగళూరు, వాళ్ళది వచ్చేసి సొంతూరు విజయవాడ. హస్బెండ్ బెంగళూరు, వాళ్ళ పాప బెంగళూరులోనే, ఆమె వచ్చేసి ఎక్కడో తమిళనాడులో, సొంతూరు వచ్చేసి విజయవాడ. సో ఆ ప్రెషర్ అన్నది ఊహకు అందటం నాకైతే అసలు బ్యాంకర్లు ఆలోచిస్తాను. మీరు అనొచ్చు ఎవరు Work Pressure వాళ్ళకి ఉండిద్దంటే అది తట్టుకోలేమండి అని. ఒక్కసారి మీ బ్యాంకర్లకు సంబంధించి, మరీ ముఖ్యంగా బ్రాంచ్ హెడ్కి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పింది ఒకసారి రీచెక్ చేయండి. అండ్ నిన్న ఆ టెక్నికల్ వాళ్ళు చెప్పిన, సాఫ్ట్వేర్ వాళ్ళు చెప్పిన, రిమైనింగ్ చెప్పిన ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు లేబర్ లాస్ కానీ వర్క్ కల్చర్ కానీ మొత్తం మారాలి. ఏంటి టార్చర్ అసలు? నిన్న అన్నా సెబాస్టియన్ వాళ్ళ అమ్మ రాహుల్ గాంధీతో వీడియో కాల్లో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంది, సార్ మనకి 1947లో ఇండిపెండెన్స్ డే వచ్చింది సార్, ఇండిపెండెన్స్ వచ్చింది, స్వతంత్రం వచ్చింది, ఆ రోజు నుంచి ఎవ్రీ ఇయర్ ఇండిపెండెన్స్ జరుపుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పటికీ మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకొని బానిసలుగా బతుకుతున్నారు సార్. ఎస్, కరెక్ట్గా చెప్పింది ఆమె, నిజంగా బానిసలుగా బతుకుతున్నారండి. పై బాస్ ఏది చెప్తా చేయాలా అన్నట్టు బ్రిటిష్ వాడు కూడా అదే కదా, వాడు ఏది చెప్తా చేయాలి మనం. అప్పుడు నువ్వెవడరా మాకు చెప్పేదని చెప్పి వాడిని తరుముకున్నాం. ఇక్కడ తరవడానికి అలా లేదే, తరిమితే జాబ్ పోయా, డబ్బులు లేవాయే. నిన్న కామెంట్ పెట్టాను, నాకు బాగా నచ్చింది అది. నువ్వు వర్క్ ప్రెజర్తోనే చావచ్చు గాక, బట్ పేదవాడిగా మాత్రం చావద్దని చెప్పేసి చెప్పాడు. 100% అగ్రీ చేస్తాను. నేను రీసెంట్గా నా ఫేస్బుక్లో కూడా ఒక పోస్ట్ పెట్టాను. పని విలువ, పనితనం విలువ తెలియని చోట నువ్వు పని చేస్తున్నావంటే దాని అర్థం నీకు బతకటానికి ఇంక వేరే దారి లేదని, నీ కడుపుకి కాసింత కూడు వెళ్ళటానికి వేరే దారి లేదని. సో ఇప్పుడు మీకు అర్థమైందా? అలా బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో బానిసలుగా మన దేశంలో కొన్ని కోట్ల మంది. దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ, మన యొక్క జాబులకు సంబంధించిన లాస్ కానీ, బైలాస్ కానీ అన్నీ కూడా ఒకసారి యూనియన్లు అంతా కూర్చొని, కేంద్ర పెద్దలు కూర్చొని అందరూ డిస్కస్ చేసి ఈ జాబులు చేసే వాళ్ళు ఎవరైతున్నారో బతకటానికి జాబులు చేయాలి తప్ప బానిసలుగా ఉంటూ డబ్బులు ఎంతైనా సంపాదించడానికి జాబులు అంటే దయచేసి ఉండొద్దని నేను కోరుకుంటూ ఉన్నా. ఇక నుంచైనా Work Pressure వల్ల ఏ ఒక్క మనిషి మన దేశంలో చనిపోకూడదని, Work Pressure వల్ల మానసిక ప్రశాంతత కోల్పోయి మనోవేదంతో బాధపడద్దని కోరుకుంటూ, ఆడవారైనా మగవారైనా ఒక్కసారి ఒక్కసారి మీ మనస్సాక్షిని అడిగి మీరేం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం చదివారు, ఏం పని చేసుకుంటున్నారు, ఇప్పుడు చదువుకోకపోయినా సరే ఆడు ఊర్లో ఎంత సంతోషంగా ఉంటున్నాడు, ఇంత పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటూ కార్లు బిల్డింగ్లు అద్దని ఇదని ఉంటూ మానసిక ప్రశాంతత లేక ఆ Work Pressure తట్టుకోలేక గుండెలు ఎంతమంది ఆగుతున్నాయి ఏంటి?
ఇవన్నీ ఒకసారి రీచెక్ చేయండి. దానికి తగ్గట్టుగా మీ విన్నపాలు కావచ్చు, మీ సలహాలు సూచనలు కావచ్చు, మన దగ్గర కామెంట్లు పెట్టినా ఓకే, లేదన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ are ప్రెసిడెంట్కి, ప్రైమ్ మినిస్టర్కి, లేదా యూనియన్ మినిస్టర్కి మొత్తం కంటిన్యూగా మెసేజ్ పెడుతూనే ఉండండి. ఎందుకంటే అప్పుడే మార్పు అనేది వస్తుంది.